హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. అదేంటో కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఎర్లీగా నిద్ర వచ్చేస్తుంది. అలాగే పొద్దు పొద్దున్నే మెలకువ వస్తుంది అనమాట. మా ఇంటి దగ్గర అయితే ఎంత లేట్ అయినా లెవెన్ ట్వెల్వ్ అయినా సరే నిద్ర రాదండి. ఇక్కడైతే ఎయిట్ థర్టీ నైన్కే పడుకొని పోతాం నైట్ అయితే. ఇంకా పొద్దున్నే లేచేసరికి డాడీ అయితే షాప్కి వెళ్తున్నారనమాట. ఇంత పొద్దున్నే వెళ్తే కానీ అక్కడ పనులు అవ్వవు. అందులోనూ సమ్మర్ కాబట్టి ఇంత వెలుగుంది, కానీ మిగిలిన సీజన్స్లో అయితే చీకట్లోనే వెళ్ళినట్టు ఉంటుంది. ఇంకా పొద్దున్నే అయితే సగ్గుబియ్యం వడియాలు పెడుతున్నానండి. ఇదివరకు నేను అటుకులతో కూడా వడియాలు పెట్టి చూపించాను. అలాగే వడియాల రెసిపీస్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎండ్ స్క్రీన్ కూడా ఇస్తాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. అదేంటోనండి వడియాలు పెడదాం అనేసరికి వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి ఈ మధ్య. అందుకనే కొంచెం ఆచి తూచి పెట్టాలంటారు కదా, అలా ఎండ ఉందో లేదో ఫస్ట్ చూసుకుని తర్వాత పెట్టాల్సి వస్తుందనమాట. పొద్దున్నే మబ్బుగా అనిపించింది ఫస్ట్, తర్వాత ఎండ వస్తుంది లైట్గా అని చెప్పి ఇంకా వడియాలు స్టార్ట్ చేశాను అనమాట. ముందైతే సగ్గుబియ్యాన్ని మనం ఎంత కావాలంటే క్వాంటిటీస్లో తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్లో తీసుకున్నానండి. నార్మల్వే, నానబెట్టినవి కాదు. వాటిని ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వదు కానీ పౌడర్ అయితే అవుతుందండి. సో అలా మెత్తగా అయిన తర్వాత మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి సగ్గుబియ్యం, స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసుకొని ఫస్ట్ ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఈలోపు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, దాంట్లోకి ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని పిండినంతా మిక్స్ చేసుకోవాలి. టోటల్గా ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. వాటర్ కొంచెం మరుగుతుంది అన్నప్పుడు జీలకర్ర అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని ఇలా బాగా మరగాలి. అప్పుడే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం పౌడర్లో వాటర్ యాడ్ చేసుకుని ఆ పౌడర్ని కూడా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నిన్న ఒకసారి అమ్మ బియ్యం పిండి వడియాలు పెట్టింది కదా, మళ్ళీ ఇంకొక రౌండ్ పెడదాం అనుకున్నాం కానీ వెదర్ ఎందుకు సహకరించట్లేదు. అందుకని ఈ రోజైతే ఈ వడియాలతోనే సరిపెడుతున్నాము. ఎందుకంటే అందరూ ఉన్నప్పుడు చాలా ఈజీ అవుతుంది వడియాలు పెట్టేటప్పుడు. ఒక్కరే పెట్టుకోవాలంటే కొంచెం పనిలా ఉంటుంది కదా. సో అందుకని ఎప్పుడైనా మేము ఉన్నప్పుడే మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాము. ఎవ్రీ ఇయర్ అమ్మ పెట్టి మాకు అక్కకి చెల్లికి కూడా పంపించేది అనమాట. సో ఈ మధ్య కాలంలోనే కొంచెం నడుము నొప్పి అది ఉండడం వల్ల ఎక్కువగా పెట్టలేకపోతున్నారు. సో అందుకని మేము ఉన్నప్పుడే కొంచెం సాయం చేస్తే స్పీడ్గా అయిపోతుంది కదా అని చెప్పి అలాగే పెడుతూ ఉన్నాము. ఇంకా సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. సో ఇలా కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇంకా ఎండ కూడా స్టార్ట్ అవ్వలేదు. సో ఎండ స్టార్ట్ అవ్వకముందే ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. సో ఇంక వెంటనే పెట్టేద్దామని చెప్పి పైకి వెళ్ళి పెడుతూ ఉన్నాము. కింద కాదులేండి, మంచం మీద పెడుతున్నాము. సో వర్షం వస్తుంది, అలాగే గాలి కూడా వేస్తుంది కాబట్టి దుమ్మది ఎగురుతుందని చెప్పి మంచం వేసి దానిపైన ఇలా క్లాత్ వేసేసి కాటన్ది దానిపైన పెడుతున్నాను అనమాట.
ఒక రెండు రోజులైనా ఎండాలి ఇవి. అటుకులు వడియాలు పెట్టినప్పుడు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి, టేస్ట్ కూడా అంతే బాగుంది, చాలా క్రిస్పీగా ఉన్నాయి. సో ఇవి ఎలా వస్తాయి చూడాలి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేనైతే. వడియాలు అయితే పెట్టేసి కిందకైతే వచ్చేసాము. ఇంకా అమ్మ అయితే పిల్లలకి నాకు ఇంకా అందరికీ కూడా వేపాకుని పేస్ట్లా చేసేసి పెడుతూ ఉంటుందన్నమాట మేము వచ్చినప్పుడు. ఇది ఎందుకంటే పేలు ఏమైనా ఉంటే చచ్చిపోతాయి కదా అని చెప్పి అప్పుడప్పుడు నేను కూడా పెట్టుకునేదాన్ని, ఈ మధ్య కాలంలో పెట్టుకోవట్లేదు. ఇంకా ఆద్య అయితే స్కూల్కి వెళ్తుంది కదండి, ఆద్యకి అసలు పేరు ఉండేవే కాదు. స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి బోల్డ్ అని పేర్లను ఎక్కించుకొని తీసుకొస్తుంది. నా పక్కనే పడుకుంటుంది కాబట్టి నాకు కూడా ఎక్కేస్తున్నాయి అవి. సో ఎన్నిసార్లు దువ్వినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటున్నాయి అనమాట. సో చాలానే వాడాను, కాకపోతే రెగ్యులర్గా వాడలేదు, మధ్యలో గ్యాప్ ఇవ్వడం వల్ల మళ్ళీ మామూలు అయిపోయాయి అనమాట పేలన్నీ. సో అందుకని ఈరోజు అందరం వేపకు పెట్టించేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసామన్నమాట. ఇంకా అమ్మ అయితే ఈరోజు థర్స్డే పూజ అయితే చేస్తూ ఉన్నారు. థర్స్డేస్ సాయిబాబాకి ఇలా శనగలు కానీ శనగలతో వేసిన దండ కానీ వేస్తే మంచిదంట. సో అమ్మ అయితే ఎవ్రీ థర్స్డే ఇలా చేస్తూ ఉన్నారనమాట. నేను కూడా ఇంటి దగ్గర ఉంటే థర్స్డేస్ చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు అమ్మ పూజ చేస్తున్నారు కాబట్టి మేము అందరం దండం పెట్టేసుకున్నాము. అమ్మవారింటికి ఎప్పుడు వచ్చినా నేను ఖచ్చితంగా వెళ్ళేది బాబా టెంపుల్కి, స్పెషల్లీ థర్స్డేస్లో ఉంటే అక్కడ ఖచ్చితంగా వెళ్తా అనమాట. ఎందుకో గుడికి వెళ్తే నాకు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో అందుకని మేమందరం ఈరోజు గుడికి వెళ్దాం అనుకుంటున్నాము అందరం కలిసి. సో అందుకని కొంచెం ఎర్లీగానే పనులన్నీ పూర్తి చేసుకొని స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకోండి మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు అందరూ. ఇంకా వాళ్ళ అమ్మమ్మ హారతిస్తుంటే అందరూ తీసేసుకుంటున్నారనమాట, మా బుడ్డోడు కూడా. ఇంకా మా ఆద్య అయితే డ్రెస్ కూడా సరిగ్గా వేసుకోకుండా వాళ్ళందరూ తీసుకుంటున్నారని చెప్పి ఫాస్ట్గా వచ్చి తీసేసుకుంటుంది. ఇంటి దగ్గర అయితే పిలిచినా రాదు అసలు. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అమ్మ ఉప్మా చేశారనమాట. బియ్యం రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వతోటి. ఇంకా శనగలు ఉడికించారు కదా, అవైతే నాకు ఈరోజు ప్రోటీన్ అనమాట. ఈరోజు ఎగ్ తీసుకోవట్లేదు. సో డైట్ అయితే కంటిన్యూ అవుతుందిలేండి. ఇంకా టైంకి పర్ఫెక్ట్గా అమ్మ ఆ టైం గుర్తు చేస్తూ ఉంటే నేను ఆ టైంకే తీసుకుంటున్నాను. ఇంట్లో మ్యాక్సిమమ్ చేసినట్టు బయటకు వెళ్ళినప్పుడు కుదరదు అనుకుంటాం, కానీ ఇక్కడ ఎలా చేశానో అక్కడ కూడా సేమ్ టైంకి అలాగే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అందరం స్టార్ట్ అయిపోయి బాబా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చెల్లి అయితే ఒక్కొక్కరిని డ్రాప్ చేస్తూ ఉంది బండి మీద. ఫస్ట్ టైము ఇంత ఖాళీగా చూస్తున్నాను గుడిని అయితే. హాలిడేస్ కదండి, పిల్లలు మ్యాక్సిమమ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి లేదంటే ఏదో ఒక ఊరికి వెళ్తూ ఉంటారు కదా. సో అందుకో ఏమో కొంచెం జనం అయితే తగ్గారు. అందులోనూ మేము ఎయిట్ థర్టీకి అలా వచ్చాము కొంచెం ఎర్లీగా. సో కొంచెం లేట్గా వస్తున్నారంటే ఈ మధ్య. సో అందుకని మేము వెళ్ళేసరికి ఖాళీగా ఉందని చెప్పి ఎప్పుడు బాబా దగ్గరికి వెళ్ళి ఇలా లైన్లో నుంచోకుండా నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాము. ఈసారి మాత్రం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఫస్ట్ ఇలా కూర్చోవాలన్నమాట, వెయిటింగ్ ఉంటుంది. తర్వాత లైన్లో వెళ్ళి బాబాని దగ్గర నుంచి దర్శనం చేసుకోవచ్చు. సో ఈరోజు అయితే అలాగే కూర్చొని దర్శనం చేసుకున్నాము. ఇంకా ఈ ప్రసాదం అయితే ఒక నాలుగైదు సార్లు అయినా తీసుకునే వాళ్ళం ఇదివరకు అయితే.
ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఇలా ప్రసాదం పెడుతూ ఉంటారు, ఏదో ఒక ప్రసాదం పెడుతూ ఉంటారండి, ఒక ప్రసాదం కాదు, పులిహోర, శనగలు, కేసరి ఇలా ఏవో ఒకటి పెడుతూ ఉంటారు. స్కూల్ డేస్లో అయితే రెండు మూడు సార్లు వచ్చి ప్రసాదం తీసుకునేదాన్ని, ఇప్పుడైతే ఒకసారి తీసుకున్నాలేండి. ఆ పక్కనే స్లిప్స్ అనమాట. ఎక్కువగా వన్ నాట్ ఎయిట్ ప్రదర్శనలు చేస్తూ ఉంటారు ఇక్కడ. నేను కూడా చిన్నప్పుడు చేసేదాన్ని, స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో పాస్ అయితే వస్తాను చేస్తాను అని అనుకునేదాన్ని. థర్స్డే వచ్చిందంటే అందరం బాబా టెంపుల్లోనే ఉండేవాళ్ళము. ఇంకక్కడే టికెట్స్ తీసుకొని భోజనం కూడా చేసేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే ఇది నా చిన్నప్పటి మంచం అండి, ఇప్పటి వరకు ఉంది. సో ఆ మంచాన్ని ప్యాక్ చేస్తున్నాము. యాక్చువల్గా రీసెంట్గా నా అమ్మ వాళ్ళు కొత్త మంచం తీసుకున్నారు. సో ఈ మంచాన్ని ఇప్పుడు అత్త వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. సో అందుకని ఈ మంచాన్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి మేము కొరియర్కి వేయాలి. ఫస్ట్ టైం ప్యాక్ చేయడం ఇంత కష్టమా అనిపించింది. డాడీ, నేను, చెల్లి, అమ్మ అందరం కలిసి ప్యాక్ చేసామన్నమాట. సో వాటిని కూడా నార్మల్గా కాదంట, ఇలా గోను సంచులతో ప్యాక్ చేయమని చెప్పారనమాట. సో వాటికి దెబ్బ తగలకుండా, అలాగే బస్సు మీద వేస్తాం కదా, బస్కి గీతలు పడకుండా అనమాట. అన్నింటినీ విప్పేసి విడివిడిగా పెట్టాం కదా, సో అన్నింటినీ దేనికి దానికి ప్యాక్ చేసాము. తర్వాత పరుపు కూడా లాస్ట్లో ఇలా చీర అయితే చుట్టేసామన్నమాట ఫోల్డ్ చేసి. మా ముగ్గురికి సారి పెట్టినప్పుడు కూడా మా నాన్న ఇంత కష్టపడలేదు ఫస్ట్ టైము. వీటన్నింటినీ జాగ్రత్తగా ప్యాక్ అయితే చేసేసాము. ఇంకా బస్ స్టాప్కి అయితే తీసుకెళ్ళిపోయాము రిక్షా మీద. ఈరోజు యాక్చువల్గా బస్సులన్నీ ఆల్మోస్ట్ వెళ్ళిపోయాయంట. మేము వచ్చింది ఈవినింగ్ అండి. అంటే పైన స్టాండ్ ఉన్నవన్నమాట, మనం వేసుకోవడానికి పైన స్టాండ్ ఉండాలి కదా, సో అలాంటి బస్సులన్నీ వెళ్ళిపోయాయి. సో అందుకని చెప్పి రేపు మార్నింగ్ వేస్తామన్నారు. సో మేము అక్కడైతే పేమెంట్ చేసేసి వచ్చేసాం అనమాట. మనకు ఒక స్లిప్ ఇస్తారు, మన నెంబరు అక్కడ తీసుకునే వాళ్ళ నెంబర్ కూడా అందులో ఫీడ్ చేసి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కాల్ చేస్తే వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి యాక్చువల్గా టూ డేస్ వ్లాగ్ అండి. ఎందుకంటే నేను అమ్మ వాళ్ళకి వెళ్ళినప్పుడు ఎక్కువగా షూట్ చేయడానికి ట్రై చేయను. ఇంటి దగ్గర అయితే ఖచ్చితంగా షూట్ చేయాలని చెప్పి షూట్ చేస్తాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తాం కదా, అందులో చెల్లి, చెల్లి వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. వీడియోస్ చాలా తక్కువ తీస్తూ ఉంటాను. సో ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. థర్స్డే గుడికి వెళ్ళి వచ్చే వరకే తీసాను అనమాట. సో మరీ చిన్నగా ఉందని చెప్పి వీడియో ఇది యాడ్ చేశాను. పర్టికులర్గా తీయాలంటే అంత లెంగ్తీ వీడియో అయినా తీయచ్చు. సో ఎందుకో వీడియోస్ తీయాలనిపించింది అక్కడికి వెళ్తే, సో అందుకని ఇది కూడా యాడ్ చేస్తానండి. సాటర్డే మాకు సంత అనమాట ఇక్కడ. సో అందుకని వచ్చేటప్పుడు పిల్లల కోసం జిలేబీ ఇంకా పకోడీ తీసుకొచ్చాము. చిన్నప్పుడు డాడీ ఏమైనా తీసుకొస్తే మేము కూడా అలాగే ఏకల్లా వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు మా పిల్లలు కూడా సేమ్. ఇంకా జిలేబీ ఇంకా పకోడీ ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మామిడికాయలు అయితే పక్కన చెట్టు ఉందండి ఆంటీ వాళ్ళకి. సో ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట. ఇవి పచ్చడి మామిడికాయలే. సో ఎక్కువ కాదులేండి, ఒక ఆరు ఏడు అలా ఇచ్చారు. కాకపోతే ఒక్కొక్కటి కొంచెం రంగు వచ్చేసాయి. సో అందుకని అవి పక్కన పెట్టేసి ప్రస్తుతానికి ఆరు మాత్రం పనికొచ్చాయి అనమాట. వీటిని అయితే కొంచెం చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి డ్రై చేద్దాం అనుకుంటున్నాను. మనం జనరల్గా కూరల్లో ఎక్కువగా చింతపండు యూస్ చేస్తూ ఉంటాం కదా పులుసుల్లో వాటిల్లో. సో వాటికి బదులుగా ఈ మామిడికాయని కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి ఈసారి అయితే ఈ మామిడికాయని ఇలా చేద్దాం అనుకుంటున్నాము. ఎక్కువ క్వాంటిటీ ఉంటే పచ్చడైనా పెడదాం, కానీ తక్కువే కదండి. సో అందుకని రీసెంట్ టైమ్స్లో విన్నాను అనమాట, చింతపండు కంటే మామిడికాయ బెటర్ అని చెప్పి. ఎందుకంటే చింతపండు తినడం వల్ల పులుపు వల్ల గ్యాస్ అది ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ ఈ మామిడికాయ వల్ల అంత ఉండదంట. సో అందుకని మామిడికాయ ముక్కల్ని యూజ్ చేసుకోండి మీరు కూడా, మీకు అవైలబుల్గా ఉంటే పులుసుల్లో వాటిల్లో. ఈ ముక్కల్ని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ స్లైస్ చేసుకునేది లేదు నా దగ్గర, అందుకని చాకుతోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను అనమాట. తర్వాత దాంట్లో ఉప్పు వేసేసి మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ అలా యాడ్ చేశానండి. తర్వాత ఒక టూ త్రీ డేస్ వరకు ఎండలో పెట్టాలండి. బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయిన తర్వాత పౌడర్లా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం అంతా వాడుకోవచ్చు. మనం పులుసు కూరల్లో ఒక్కొక్క స్పూన్ అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మీరు తినే పులుపుని బట్టి. అవైతే ఈరోజు ఎండలో పెట్టాను కదా, ఇంకా డ్రై అవ్వాలి. నాన్నదైతే టిఫిన్ కొట్టు కదా, సో సాయంత్రం మాటలు టిఫిన్ షాప్లో మిగిలిపోయిన ఏమైనా ఉంటే తీసుకొచ్చేవారనమాట. నా చిన్నప్పటి నుంచి ఎక్కువగా ఇడ్లీలు తీసుకొచ్చినప్పుడు ఇడ్లీతోటి ఉప్మా చేస్తూ ఉండేదాన్ని నేను. సో ఇప్పటికీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ ఉప్మా గుర్తొస్తుంది నాకు. నార్మల్గా ఇడ్లీ అంటే పెద్దగా నచ్చని వాళ్ళు ఈ ఉప్మానైతే చాలా ఇష్టపడతారనమాట. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో మా పిల్లలకి కూడా తినిపిద్దామని చెప్పి ఈరోజు ఉప్మా చేస్తున్నాను అందరి కోసము. సో ఇడ్లీస్ అయితే మిగిలిపోయినప్పుడు ఇలా తీసుకొస్తూ ఉంటారనమాట. మనకి చూడడానికి ఇడ్లీలా అనిపించినా మనము మెత్తగా చేసేసరికి ఎక్కువ ఉండవులేండి, అందరం ఉన్నాం కాబట్టి సరిపోతుంది. అలాగా ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో నేనైతే పిల్లల కోసం ఇంకా డాడీ కోసం చేస్తున్నాను. ఇడ్లీ అన్నిటిని ఫస్ట్ అయితే ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇది ఏదో సినిమాలో చూసి చేసింది అయితే కాదులేండి. నాన్న ఒకసారి చేసినప్పుడు నాకు చాలా నచ్చింది, నేను కూడా నేర్చుకొని అప్పటి నుంచి చేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడైనా ఇడ్లీస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంట్లో కూడా చేస్తూ ఉంటాను. వీడియోస్లో కూడా ఒకసారి షేర్ చేసినట్టు గుర్తు నాకు. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే ఈ మెథడ్లో ట్రై చేసేయండి. మీతో పాటు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే కడాయిలోని మనకి కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి, క్వాంటిటీకి తగ్గట్టుగా. నేనైతే ఒక రెండు మూడు స్పూన్ల వరకు యాడ్ చేశానండి. ఈ మూకుడు కూడా నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. సో మా ఇంట్లో చాలా వరకు నా చిన్నప్పటివి కొన్ని ఇంకా మెయింటైన్ అవుతూ ఉన్నాయి. సో అమ్మ అలా మెయింటైన్ చేస్తూ ఉందన్నమాట. సో మ్యాక్సిమం పాతం అనేసరికి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, సో ఇది మాత్రం ఎప్పటి నుంచో ఉందన్నమాట. దీంట్లో రెగ్యులర్గా వంట చేస్తూ ఉంటారు కానీ ఇదైతే అసలు పాడవదు, అలాగే ఉంది. అదేంటో కొన్నింటిని పక్కకు తీసేయాలని అనిపించదు, వాడాలని అనిపిస్తుంది ఇంకాను. నాకైతే ఎప్పుడొచ్చినా ఈ మూకుట్లోనే ఎక్కువగా వంటలు చేస్తూ ఉంటాను అనమాట. అల్యూమినియం అయితే తీసేసాను కానీ ఎందుకో ఈ ముక్కుని వాడాలని అనిపిస్తుంది ఎన్ని వాడినా. చిన్నగా ఉంటుంది, సింపుల్గా ఒక ఇద్దరు ముగ్గురికి అయితే కుక్ చేసుకోవచ్చు దీంట్లో. ఇంక ఉప్మా విషయానికి వచ్చేస్తే ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పప్పులు బాగా వేగితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పప్పులు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసానండి, అది మిస్ అయ్యింది. పసుపు వేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మెత్తగా చేసి పెట్టుకున్న ఇడ్లీ మొత్తాన్ని వేసేసి బాగా కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫైనల్ టచ్ ఏంటంటే నిమ్మరసం అనమాట. నిమ్మరసం పిండితే ఆ టేస్టే వేరే అసలు. వేడివేడిగా సర్వ్ చేసుకోండి, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అసలు. నేను చేస్తున్నప్పుడు భరత్ వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగితే ఇడ్లీ ఉప్మా అని చెప్పాను. ఇడ్లీ నా నాకు అస్సలు వద్దన్నాడు.
నేనైతే ఒక స్పూన్ కూడా తినలేదు, డాడీకి పెట్టాను. పిల్లలకైతే ఆద్యకి ఇంకా మా చెల్లి వాళ్ళ పాపకి భరత్కి పెట్టాను, అంతేనండి అయిపోయింది. మాకైతే లేదనమాట. సాయంత్రం అయితే పైన చల్లగా ఉంటుందన్నమాట, అందుకే పిల్లలు నేను పైకి అయితే వెళ్ళిపోయాము. భరత్కి నచ్చి మొత్తం నాకే ఇచ్చేయమ్మా అన్నాడు. చెల్లికి కూడా షేర్ చేయమంటే ఇంకా చెల్లి వాళ్ళ పాప మా వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని తిన్నారు. నా కోసం అయితే అమ్మ రాగిపిండితోటి చపాతీలు అయితే చేసి ఇచ్చారు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.